Tirupati జిల్లా వరదయ్యపాలెంలో నిర్మించిన కల్కి భగవాన్ గోల్డెన్ టెంపుల్ను తొలగించి పేదలకు చెందిన భూములను పేదలకు స్వాధీనం చేయాలని భారత హేతువాద సంఘం అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులను కోరారు. Tirupati press club బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హేతువాద సంఘం గత 20 సంవత్సరాలుగా కల్కి ఆక్రమించిన పేద భూములు పేదలకు భూములను స్వాధీనం చేసి కల్కిపై చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తున్నారని, అయితే కలెక్టర్, రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తూ దాటివేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భూ అక్రమాలపై లోకాయుక్తాలో కూడా కేసు వేసినట్లు తెలిపారు. ప్రభుత్వం అనుమతి లేనిదే భవన నిర్మాణాలు కొనసాగించిన కల్కిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అలాగే వరదయ్యపాళానికి చెందిన మునిచంద్రశేఖర్ తన భూములను కూడా కల్కి యాజమాన్యం స్వాధీనం చేసిందని, తనకు తన భూములను ఇప్పించాలని ఆయన కోర్టులో కేసు వేయడం కూడా జరిగిందని, రాష్ట్రం హైకోర్టు తక్షణమే కల్కి టెంపుల్ యాజమాన్యులకు నోటీసులు జారీ చేసి ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయాల్సిన ఆదేశాలు వచ్చిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. 3 వారాలు హైకోర్టు గడువు ఇవ్వడంతో ఈ కేసుపై తదుపరి విచారణ జరగనున్నట్లు ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ లక్ష్మి పేదల భూములను పేదలకు స్వాధీనం చేయాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్కి ఎన్నోసార్లు చెప్పాం, అటు ఎన్నో అధికారులకు అందరికీ ఎన్నోసార్లు 20 ఏళ్ళ నుంచి దాకా మేము చాలా చాలా ఫిర్యాదులు చేస్తున్నాం, ఫలితం లేదు. చివరికి మేము లోకాయుక్తలో కేసు వేశాం. దాని ఫలితం వల్ల కొంచెం మార్పు వచ్చింది. తర్వాత మేము వీళ్ళు మేము కలిసి ఆ హైకోర్టు కేసు 127/38/2008లో మేము పార్టీగా చేరారు, వీళ్ళు కూడా పార్టీగా చేరారు. అయితే గత జనవరిలో కల్కి పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. అయితే వెంటనే కలెక్టర్ వీళ్ళ భూములకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత జిల్లా అధికారిగా కలెక్టర్కి ఉంది. ఆయన ఆ పని చేయకపోగా వీళ్ళు మళ్ళీ చాలాసార్లు కలెక్టర్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఎంఆర్ఓకి ఇచ్చారు. అయితే ఆ కల్కి కట్టిన భూమి ఇప్పుడు అక్కడ గోల్డెన్ టెంపుల్ ఉంది. ఆ భూమికి ఎలాంటి అనుమతులు లేవు. పంచాయతీ వారి అనుమతులు లేవు, రెవెన్యూ వారి అనుమతులు లేవు, ఎంఆర్ఓ అనుమతి లేదు, పంచాయతీ ప్రెసిడెంట్ అనుమతి లేదు, జిల్లా కలెక్టర్ అనుమతి లేదు. ఇవన్నీ కోర్టులో మేము ప్రజెంట్ చేయడం జరిగింది. నిన్న హైకోర్టు చెప్పింది, కలెక్టర్కి ఆశ్రమ వాళ్ళకి చెప్పింది, ఎలాంటి అనుమతులు లేని గోల్డెన్ టెంపుల్ని ఎందుకు కూల్చకూడదు అని కలెక్టర్ని ఆశ్రమం వాళ్ళని అడిగింది. ఒక 3 వారాలు ఏమో టైం ఇచ్చింది ఆన్సర్ చెప్పమని. కాబట్టి ఇప్పుడు మేము హేతువా సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కలెక్టర్ తక్షణమే ఆ గోల్డెన్ టెంపుల్ పడగొట్టి పేదల భూములు పేదలకి హ్యాండ్ ఓవర్ చేయాలి, స్వాధీనం చేయాలని మా డిమాండ్.